హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. లేవగానే పిచ్చుకల గోల చూడండి, భలే ప్రశాంతంగా ఉంటుంది కదండి. అలా కూర్చుంటే బాగుంటుంది. కానీ పనులు అయితే స్టార్ట్ చేసేసుకోవాలి కదా. ఇక్కడైతే పిల్లల కోసం ఉప్మా అయితే స్టార్ట్ చేశానండి చేయడం. ఆనియన్స్ అని పచ్చిమిర్చి టమాటా అయితే కట్ చేసుకున్నాను ముందుగానే. తర్వాత పొయ్యి మీద అయితే వేసాను. ముందు టిఫిన్ గోల అయిపోతే తర్వాత పని చేసుకోవచ్చు అనేసి. ఎందుకు లేవంగా టైం అయితే ఎంత స్పీడ్గా గడిచిపోతుందండి. హాఫ్ డే స్కూల్స్ అయితే 8, అసలు ఇట పని కాకముందే 8 అయిపోతుందేమో అనిపిస్తుంది. 8 కల్లా తోలాలి కదా, అసలు పని అయితే కావట్లేదు. ఇంకా వాళ్ళని తోలొచ్చాకే మళ్ళీ అన్నం కూర అన్నీ స్టార్ట్ చేస్తున్నానండి. అయినా కానీ 8 కల్లా అయితే హడావుడి ఎక్కువైపోతుంది అసలు. పిల్లలేమో 7కి అంటే 6:30కి లేస్తున్నారులేండి. వాళ్ళు లేచి పక్కలు తీసి ఇల్లు ఊడ్చి అంతా చేసేసరికి మళ్ళీ టైం అయిపోతుంది. అందుకనేసి ఈరోజు ముందు ఉప్మా అయితే పొయ్యి మీద వేసుకున్నాను, తర్వాత ఇల్లు ఊడ్చుకోవచ్చులే అనేసి. ఈరోజైతే ఉప్మా చేస్తున్నాను. కానీ పిల్లలు మళ్ళీ చేశాకైతే తిన్నాను గోల, రాగి జావే కావాలంటే పిల్లలకి. నేను అదే చేసా కదా, ఈరోజు ఉప్మా చేద్దాంలే టిఫిన్ చేద్దాంలే అనేసి స్టార్ట్ చేస్తే టిఫిన్ వద్దన్నారు. ఇంకా తినేసి వెళ్ళారు, చేసినందుకన్నా తినాలి కదా. ఈడైతే కొలతలతో ఏం చేయట్లేదండి నేను, ఏదో అలా పోసేసుకుంటాను. కొలతలు అనేది ఏమి ఉండదు నాకైతే, అలా చూసి అయితే పోసుకుంటాను. ఇక కొంచెం అయితే తిన్నారండి, చెరు కొద్దిగా అయితే తినిపోయారు. నాకు ఉప్మా అంతగా అయితే ఇష్టం ఉండదు, కాకపోతే వాళ్ళు తినలేదు కదా, పడేయలేం కదా, తినాల్సిందే, మన ప్రాణానికి పడుద్ది కదా పిల్లలు తినుకుంటే. ఇక నేనైతే తిన్నాను, వాళ్ళు కొంచెం వదిలేసిపోయారు, మళ్ళీ తిన్నాను నేను. అది రాగి జావే కావాలంట. ఇక అదైతే పెరిగేసుకుని తాగేసి వెళ్తారు. ఇంకా రేపు నుంచి మళ్ళీ అదే చేయాలి. ఇక మళ్ళీ వాళ్ళ పిల్లలు తోలు వచ్చాక మళ్ళీ వంట పని అయితే స్టార్ట్ చేయాలి. వంట వీడియోస్ తీయట్లేదులేండి. ఈరోజు పాలకూరను టమాటా అయితే వండాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాగా చెప్తున్నాను. ఇక ఉప్మా అయిపోయాక ఇంక ఏడైతే ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను. ముందుగా టిఫిన్ అయిపోతే పని తీరుతుంది కదా అనేసి అమ్మాయిని ఏమంటే ఇలా వీడియో అయితే తీస్తుందండి. ఇక బయట అయితే ఊడ్చి ఈ లాన్ ఊడ్చేసుకొని బయట అయితే ఊడ్చి ముగ్గు అయితే వేసుకుంటున్నాను.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్.
ఇంకెక్కడైతే మా అమ్మాయి హాయ్ చెప్తుంది, వీడియో తీస్తుంది.
ఈరోజు.
నిన్న తీసింది కదా, ఇవాళ స్టార్ట్ చేసింది మళ్ళీ తను తాను తీసుకోవడం. నేను వద్దన్నామని మళ్ళీ వచ్చి తీస్తూ ఉందండి. ఇక ఈ రోజుకైతే చిన్న minivlog అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.